కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ భ్రమ, రచయిత శ్రీ kaluvakolanu sadananda. ఆఖరికి దేవాలయం సమీపంలో రోడ్డు పక్కన హైవేశ్వరి చింత చెట్టు నీడలో కాపురం పెట్టాడు రంగదాసు. చెట్టు బోదెకు చేరగలిబడిన ట్రంకు పెట్టెలు, సిరిచాపలు, దిళ్ళు. చెట్టు కొమ్మకి ఉరేసుకున్న పాత చీర మడతలో పడుకుని గడియారంలో లోలకంలాగా ఊగుతున్న పసివాడు. స్నానాల కాబోలు రోడ్డు వైపు నిలబెట్టిన తాటాకుల దడి ఒకటి. కుళాయి నుంచి నీళ్లు తెస్తూనో చెట్టు కింద పొయ్యి ఊదుతూనో గృహకృత్యాల్లో మునిగిపోయిన రంగదాసు పెళ్ళాం. బడి నుంచి వచ్చి చెట్టు కింద కంచాలు ముందర పెట్టు కూర్చున్న ఇద్దరు పిల్లలు. దారిని పోయే వాళ్ళకి కనిపించే దృశ్యాలు ఇవన్నీ. రంగదాసుది సంచార జీవితం కాదు. పుట్టి పెరిగిన ఊళ్ళో నిన్న మొన్నటి వరకు పరమ నికృష్టంగానే అయినా పరువుగా కూడా బతికిన రంగదాసు ఇవాళ చెట్టు కింద నిలబడ్డాడు అంటే ఇంతకంటే వింత ఇంకొకటి లేదు. కాపురం ఉండడానికి సొంత ఇల్లే ఉండాలన్న నియమం లేదు కదా. అందరివి సొంత ఇల్లే అయితే పెద్ద మనుషులు కట్టించిన అద్దె కొంపల పేటల్ని నింపడానికి సరిపోయే దయ్యాల్ని ఎక్కడి నుంచి పట్టుకురాగలం? 1,00,000 జనాభా ఉన్న మున్సిపల్ టౌన్లో అనుకోగానే అద్దె ఇల్లు దొరకడం అనేది లాటరీలో 1,00,000 రూపాయలు వచ్చినంత అద్భుతమైన విషయం. అలాగని పెళ్ళాం పిల్లల్ని రోడ్డు పక్కన దిగబెట్టే ప్రబుద్ధులుంటారా లోకంలో? ప్రయత్నిస్తే ఏ ఎలుకబొక్కో పావురాయి కూడా దొరకపోదు కదా. రంగదాసు ప్రయత్నించాడు. ఫలితం ఎలా ఉంటుందో అతనికి బాగా తెలుసు. అది పీకల మీదకి తెచ్చిపెడుతుంది. అతని గురించి ఊరు ఊరంతా ఈపాటికే పాకిపోయింది. నరమాంస భక్షకుడికి పిల్లనిచ్చేవాడు ఎంత మూర్ఖుడో రంగదాసుకి ఇల్లిచ్చేవాడు కూడా అంతే మూర్ఖుడు. ఈ వైపరీత్యం ఎలా ఏర్పడిందంటారు? కారణం ఉంది. జరిగిందంతా కల కానే కాదు, వైష్ణవమాయ కాదు కదా. మాయాజాలం మతికట్టు అసలే కాదు. 16 అణాల పచ్చి వాస్తవం. మీరు దేవుడి ఉనికిని దేవుడి లీలల్ని నమ్ముతున్న వాళ్ళైతే ఈ కథనాన్ని నమ్మి తీరాలి. ఇందులో అతిశయోక్తి కానీ వ్యంగ్యోక్తి కానీ ఆవగింజంతైనా లేదు. ప్రతి అక్షరము సత్యమే. చెట్టు కిందికి రావడానికి ముందు ఎక్కడున్నాడు రంగదాసు? అద్దె కొంపలో. అద్దె కొంపలోకి మారడానికి ముందు ఎక్కడున్నాడు? తాతలిచ్చిపోయిన పాత పెంకుటింట్లో. కాబట్టి కథను అక్కడి నుంచి మొదలుపెట్టాలి. రంగదాసు అర్ధాకలితోనైనా బతుకుతున్నాడు అంటే అదంతా ప్రజాబంధు లక్ష్మీరంజన్ గారి చలవే. డబ్బున్నవాడికి బిరుదులివ్వడం మన జాతి లక్షణం కనుక లక్ష్మీరంజన్ గారు ఎలాంటి వాడైతేనే ప్రజాబంధువైనారు. అతని దగ్గర రాత్రి పగలు చేసిన క్షణం తీరికలైనంత పని రంగదాసుకి ప్రజాబంధుకి మట్టిని బంగారంగా మార్చే మంత్రాగారాలు అనేకం. ఆ పని సవ్యంగా జరగడానికి మానవ యంత్రాల అవసరం ఎంతో ఉంది అతనికి. ఆ యంత్రాల్లో రంగదాసు ఒకడు. ఈ యంత్రం ఇంట్లో పిల్లలు ఆకలితో ఆవురుమంటున్న సమయంలో బొద్దుగా ముద్దుగా ఉన్న అయ్యగారి మనువల్ని ఎత్తుకుని ఆడిస్తూ ఉంటుంది. కట్టుకున్న పెళ్ళాం ప్రసవవేదంతో బావురుమంటున్న వేళల్లో ఈ యంత్రం అయ్యగారి కోడలు గారిని వైద్య పరీక్ష కోసం వేలూరు ఆసుపత్రికి తీసుకువెళ్తుంది. అయ్యగారి సేవలో అంగాంగము అరిగిపోయిన ఈ యంత్రానికి ఆర్థిక అవసరాలు లేకుండా ఉంటాయా? ఈ విషయం అయ్యగారిని కదిపితే ఆయన ప్రసన్నవదనంతో అవే మాటలు అని విని, ఒరే రంగడు, నువ్వొక్కడివేనా? నీలాంటి వాళ్ళని ఎంతమందిని పోషించాలి నేను? నీ అదృష్టం కొద్దీ నేనంటూ ఒకడున్నాను గనక నువ్వు ఈ మాత్రంగా ఉంటున్నావు, సంతోషించు, అత్యాశలకు పోవద్దు. ఎవరు ఎవరిని పోషిస్తున్నారన్న విషయాన్ని పూజామందిరంలో దేవుడి దగ్గర తప్ప ఇంకో చోట తలుచుకోడాయన. ఏకాంతంలో పెళ్ళాం పిల్లల దగ్గర తప్ప మరొకరితో చెప్పుకోడు. ఒకరోజు రంగదాస్ పనిలోకి వెళ్ళలేదు. వరుసగా 3 రోజులు కనిపించకపోయేసరికి ఏమైపోయాడో కనుక్రమ్మని మరో మానవ యంత్రాన్ని పంపారు ప్రజాబంధు. ఆ యంత్రం తిరిగొచ్చి రంగడు తపస్సు చేయడానికి అడవికి వెళ్ళాట అని చెప్పింది. ప్రజాబంధు అదిరిపడ్డాడు. తపస్సా? ఎందుకు? వాడికి తిండి బట్ట చాటం లేదట బాబు, పైగా అప్పులు కూడా చేసేట. వెంటనే ఫోన్లు పోయాయి. బంధుజనాన్నంతా సమావేశపరిచాడు ప్రజాబంధు. పనివాళ్లందరినీ బయటికి పంపి సింహద్వారాలు మూయించాడు. బంధువుల్ని ఉద్దేశించి ఇలా అన్నాడు. కొంప మునగబోతోంది. యంత్రాలు ఆకలి తీరితే పనిచేస్తాయి, కానీ మానవ యంత్రాలు మాత్రం ఆకలితో ఉంటేనే మన మాట వింటాయి. ఆకలి తీరని వాడొకడు తపస్సు చేస్తున్నాడు ఇప్పుడు. వాడి తపస్సు ఫలిస్తే తక్కిన వాళ్ళు కూడా అదే తోవపడతారు. తర్వాత మన నోట్లో మట్టి కొట్టి ఈ ప్రమాదాన్ని వెంటనే అడ్డుకోవాలి కనుక ఓ నా మనవలారా, మునిమనవలారా, మీ క్షేమం కోసం, మీ మనవల మునిమనవల క్షేమం కోసం నేనిప్పుడు తపస్సు చేయబోతున్నాను. కొడుకులకి, అల్లులకి, బావమరుదులకి, మనవలకి బాధ్యతల్ని పంచిపెట్టి అట్టహాసంతో అడవికెళ్ళాడు ప్రజాబంధు. కళ్ళు మూసుకుని నిశ్చల మనస్కులై తపస్సు చేసుకుంటున్న రంగదాసు ఎదుట 50 గజాల దూరంలో ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ముందర బంగారు ప్రతిమని పెట్టుకున్నాడు. పళ్ళె నిండా నవరత్నాలు పోసుకున్నాడు. ఒక్కో రత్నం చొప్పున ప్రతిమనెత్తిన పడేస్తూ బిగ్గరగా విష్ణు సహస్రనామం చదవడం మొదలుపెట్టాడు. ఈ ఇద్దరిలో ఎవరి తపస్సు ఫలించిందో గాని కళ్ళు మూసుకున్న రంగదాసు చెవులకి, వత్సా, నీ భక్తికి మెచ్చితిని, ఇక కనులు తెరువుము అనే మాట వినిపించింది. రంగదాసు చెవుల్ని నమ్మలేక కళ్ళు విప్పి చూశాడు. ఎట్ట ఎదుట 3 అడుగుల దూరంలో దేవుడి పాదాలు కనిపించాయి. అయితే అవి వెనక్కి తిరిగి ఉన్నాయి. దయ్యమేమో అన్న అనుమానంతో కళ్ళు పైకెత్తి చూశాడు రంగదాసు. దేవుడి వీపు, గిరదాల జుట్టు, దానిమీద కిరీటము కనిపించాయి.
ఎవరు స్వామి నువ్వు? విష్ణుమూర్తివేనా? సందేహమేల భక్త. ఎక్కడి నుంచి వచ్చావు స్వామి? చిత్రలోకం నుండి వచ్చిన నటరత్న నందమూరి తారక రామారాయుడని అనుమానించున్నావా? ఏమీ కాదు కాదు, నిక్కమైన విష్ణుదేవుడనే నేను. మీ మానవజాతి నేనుండుటకై సృష్టించి ఇచ్చినది వైకుంఠమే కదా, అక్కడి నుండియే వచ్చినాను. వచ్చావు, బానే ఉంది. వెనక్కి తిరిగి నుంచున్నావెందుకు? నీ కళ్ళు ముఖాన లేవా? అచట మరి ఒక భక్తుడున్నాడు కదా, ఆ తపోవైభవమును నయనానందకరముగా తిలకించుచున్నాను. విష్ణుదేవుని కాళ్ల సందులోంచి ప్రజాబంధుని చూసిన రంగదాసు భయభక్తులతో చివాలున లేచి నుంచుని అన్నాడు, స్వామి, వరం కోరుకోమంటావా అని. వత్స, మొదట ఆ భక్తునికి వరమొసిగిన పిదప నీకిత్తును. అదే స్వామి, మొదట నా దగ్గరికే కదా వచ్చావు. మొదట వచ్చినది నీ వద్దకే. నేను మొదట చూచినది మాత్రము వారినే కదా. సరే, మీ చిత్తం వచ్చినట్లే ఏడవండి. భక్త, ఏమి నీ కోరిక అన్నాడు విష్ణుదేవుడు దూరంగా ఉన్న ప్రజాబంధుని ఉద్దేశించి బిగ్గరగా. ఇటు దగ్గరగా రా చెబుతాను అన్నాడు ప్రజాబంధు. నడిచి వెళ్ళాడు దేవుడు. ధన కనక వస్తువాహనాలేమీ కోరలేదు ప్రజాబంధు. అవి కావాలనుకుంటే ఈ వెర్రినాగరిని దిగిరావాలా ఏమిటి? సంపాదించడం తనకు చేతకాపోతే కదా. కావాలంటే ఆ కిటుకులేమిటో ఇలాంటి వాళ్ళకి ముక్కోటి మందికి తాను చెప్పగలడు. స్వామి, ఆ వెధవ సుఖపడకూడదు. వాడికి వరం ఇచ్చేప్పుడు ఈ విషయం కాస్త గుర్తుపెట్టుకో, ఇంతే నా కోరిక అన్నాడు తగ్గు గొంతుకతో. తథాస్తు అనేసి వెనక్కి తిరిగి రంగదాసు దగ్గరికి వచ్చాడు దేవుడు. శంఖచక్ర గదాపద్మాలతో కన్నుల పండుగగా నడిచి వస్తున్న ఆ సుందర విగ్రహాన్ని కన్నార్పకుండా చూస్తూ మైమరచి నిలబడిపోయాడు రంగదాసు. స్వామి, ఎంత అందంగా ఉన్నావు నువ్వు. ఇది మీ మానవులు తీర్చిదిద్దిన రూపమే కదా నాయనా. మీ కళానైపుణ్యమునే ప్రశంసింపవలే. ఎన్ని వేల సంవత్సరాలుగా ఉంటున్నావో నువ్వు, అయినా నీలో ముసల్తనమే లేదు, ఒక్క వెంట్రుకైనా తెల్లబడలేదు కదా. మీ ఊహల్లో నేను ఆదిమధ్యాంతరహితుడను, జరామరణములు లేనివాడను, అందుకే ఇట్లున్నాను. సరే, ఇక వరమొసంగుదునా? ఇదిగో కోరుకుంటున్నాను స్వామి. కోరుకుంటేలా నేనే ఇత్తును. నీ ఇల్లు బంగారముగాక చాలునా? మూర్ఛ వచ్చినంత పనైంది రంగదాస్కి. చాలినంత తిండి బట్ట ఇమని, కష్టాల నుండి గట్టెంకించమని మాత్రమే కోరుకుందాం అనుకున్నాడు అతను. ఇల్లే బంగారం అయిపోతుంటే ఇక అతని సంతోషానికి అవధులుంటాయా? నిజమేనా స్వామి? నమ్మమంటావా స్వామి? ఇది కల కాదు కదా, ఈ కల కరిగిపోదు కదా అంటూ తడబడిపోయాడు. సందేహం ఎందుకు భక్త, నా మాటకు తిరుగులేదు, చూచెదవు కదా, ఇంటికి బొమ్ము. స్వామి, నాబోటి ఏబ్రాసి విధవుతోనా నీ తమాషాలు? ఇందు తమాషా ఏమున్న తండ్రి? మానవుడు ఎంత గొప్పవాడు, ఎంతటి ఊహాసంపన్నుడు, అట్టివానికే మరణం తప్పుకున్నది. ఇక మనిషి చేసిన బొమ్మకి నాకు మరణం లేకున్నా.
మేము నిర్జీవ ప్రతిమలము. మానవ మీద అలసిపోయినప్పుడు ఆ జడత్వములో ఆ అయోమయములో పుట్టినవారము. మనిషిలోని భయము, స్వార్థము, మూర్ఖత్వము, బాధ, వేదన, నిస్సహాయత, అజ్ఞానము, ఆశ, అవకాశవాదము మాకు ముక్కోటి రూపములు ఇచ్చినవి. మా అండ చూసుకొని రాజ్యములు వర్ధిల్లినవి, మతములు విస్తరిల్లినవి, భూస్వామ్యము ధనస్వామ్యము మా రెక్కల నీడలో కంచుకోటలు నిర్మించుకున్నవి. నీవు కాదు కదా, మేము కూడా ధనికుల పిడికిళ్లలో చిక్కుకున్న యంత్రములమే. భక్తి పేర, పూర్వజన్మ కర్మఫలం పేర దారిద్ర్యమునకు జోలపాటలు పాడి మానవజాతిలో అసమానతలను సుస్థిరము చేయటే మా పని. అందుకే పరిగణన మాకు లభించినది. మాకు నిత్యారాధనకు కొదవలేదు. ప్రతి నిమిషము మాకు ఊపిరిపోయేటకు కోట్లాది మంది ప్రజలున్నారు కదా, అందువల్ల సరిపోయినది. లేకున్నా మేము గాలిపోయిన తిత్తులమే. విష్ణుదేవుడు మాటలాపి చూసేసరికి అక్కడ రంగదాస్ లేడు. ఈ సోది వినడం ఎందుకని ఎప్పుడో ఇంటికి పరుగు తీశాడు. దగ్గరగా వచ్చి నుంచున్న ప్రజాబంధు, పిచ్చి మొహమా, వాడితోనా ఈ ప్రేలాపనలన్నీ, చాలుగాని ఇక వెళ్ళిపో వైకుంఠానికి అంటూ ముద్దు ముద్దుగా విష్ణుదేవుడి మూతి మీద పొడిచాడు. ఇల్లు చేరుకున్న రంగదాస్కి కళ్ళు మిరుమిట్లు గొలిపే మిట్ట మధ్యాహ్నపటి ఎండలో తన పాత పెంకుటిల్లు బంగారు వన్నెతో ధగధగా మెరిసిపోతోంది. ఇంటి చుట్టూ జనం పోగే విడ్డూరంగా చూస్తున్నారు. గోడ పగుళ్లలో నిలబడి ఉన్న ఒక బంగారపు బెడ్డను చేతికి తీసుకుని అప్పటమైన బంగారమే అంటున్నాడు కంసాలి కనకాచారి. రంగదాసు ఒక్క దూకు దూకి ఆ బంగారపు బెడ్డని లాక్కున్నాడు. జనాన్ని దూరంగా తోలేసరికి అతని తలప్రాణం తోక్కొచ్చింది. పెళ్ళాం పిల్లల్ని ఇంటి చుట్టూ కాపలా ఉంచాడు. తాను వీధిలో నుంచున్నాడు. ఇంత బంగారాన్ని ఏం చేయాలి, దీన్ని ఎలా కాపాడుకోవాలి అన్న ఆలోచనలు అతని తలనిండా ముసురుకున్నాయి. ఇంట్లో బియ్యం గింజ లేదండి బాబు, పిల్లలంతా 3 రోజులుగా పస్తులుంటున్నారు అంది అతని పెళ్ళాం. రంగదాసు ఇంటి కప్పులోంచి ఓ బంగారు పెంకుని లాగాడు. చాలా బరువుగా ఉంది. దాన్ని సంచిలో వేసుకున్నాడు. వీధిలో వెళ్తూ ఉంటే సంచి బరువు అనిపించలేదు అతనికి. బంగారం షాపు యజమాని దగ్గర అంత డబ్బు ఉండదేమో అన్న సంతోషం వల్ల కాబోలు. బంగారం కొట్టు చేరుకోగానే, సేటుగారు బంగారం కొంటారా అన్నాడు. ఎంతుంది? 4-5 కిలోలు ఉండొచ్చు. ఆ మాట విన్న సేటుగారు నిర్ఘాంతపోయారు. ఆ తర్వాత ఆ సంచి నుంచి పెంకుని బయటికి లాగిన రంగదాస్ కూడా నిర్ఘాంతపోయాడు. ఇప్పుడది బంగారం కాదు, మట్టి పెంకు మాత్రమే. ఇల్లు ఇల్లుగా ఉన్నప్పుడు మాత్రమే బంగారంగా ఉంటుందని, విడగొట్టి బయటికి తెస్తే యథాప్రకారం పెంకుగానో మట్టిబెడ్డగానో మారిపోతుందని అర్థమైపోయింది అతనికి. బంగారం కోసం కాకపోయినా నీడ కోసం ఇంటిని దక్కించుకోవాల్సిన అవసరం ఏర్పడింది రంగదాస్కి. ఇంటిల్లిపాదికి నిద్ర దూరమైంది. అయినా దొంగలు దౌర్జన్యకారుల బెడద తప్పలేదు. అది పనికిరాని బంగారమైనా వారం తిరిగేసరికి రంగదాస్ ఇల్లు పునాదులతో సహా మాయమైంది.
ఊరికి రెండో చివర ఉన్న మరో పేటలో ఒక అద్దె ఇల్లు కుదుర్చుకున్నాడు రంగదాసు. అది పూరిల్లు. చుట్టూ మధురగోడ ఉంది. అర్ధరాత్రి పూట ఆ ఇంట్లో ప్రవేశించింది రంగదాసు కుటుంబం. తెల్లవారి లేచి చూసేసరికి ఇల్లు బంగారంగా మారిపోయినది. ఇంటి ముందున్న మధురగోడ అప్పటికే సగం మాయమైపోయింది. ఇంటి యజమాని సంగతంతా తెలుసుకుని రంగదాసుని మెడబెట్టి గెంటేశాడు. మరుక్షణం బంగారు పాక మామూలు పూరిపాకగా అయిపోయింది. పోయిన మన్ను పోగా మధురగోడ మాత్రం మొండిగా ఉండిపోయింది. అంతే. ఆ తర్వాత రంగదాస్కి మరెక్కడా అద్దె ఇల్లు దొరకలేదు. అతనికే కాదు, మరెవరికీ కూడా ఇల్లు దొరకడం గగనమైపోయింది. ఇల్లు కావాలన్న ప్రతివాణ్ణి అనుమానించసాగారు ఇల్లు గల ఆసాములు. పేరు, ఫోటో, సంతకం మొదలైన వివరాలతో సహా బాధ్యత గల ప్రభుత్వాధికారుల నుంచి ధృవీకరణ పత్రాలు తెమ్మంటున్నారు. వేల మొత్తంలో అడ్వాన్సులు అడుగుతున్నారు. ఆఖరికి చెట్టు నీడే ఆశ్రయమైంది రంగదాస్కి. దేవుళ్ళని దగాకోరుల్ని నమ్మి మోసపోయాడతను. బతుకు దైవాధీనమైపోయింది. అరచేతిలో స్వర్గం చూపించిపోయే నాథులే అందరూ. అద్దింట్లోకి వెళ్ళలు లేడు, తాను సొంత ఇల్లు కట్టుకోను లేడు. దేవుడు చచ్చిపోవడం ఒకటే అతని సమస్యకి పరిష్కారం. ఏనాటికైనా దేవుడు అంతరించకపోతాడా అన్నదే అతని ఆశ. అయితే దేవాలయానికి వెళ్తున్న వాళ్ళని చూసినప్పుడల్లా అతని ఆశ నీరుగారిపోతూ ఉంటుంది. ఆ కోపంలో అప్పుడప్పుడు భక్తాగ్రేసుల వెంటబడి తరుముతూ ఉంటాడు. అందుకని అతన్ని అందరూ పిచ్చివాడు అన్నారు. మరేమో వాళ్ళందరికీ దేవుడి పిచ్చి బాగా తలకెక్కింది అంటాడు రంగదాసు. విన్నారు కదండి kaluvakolanu sadananda గారి రచన భ్రమ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.